హన్మకొండ జిల్లా సంగెం మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ వారిని స్మరించుకొని వారి ఆశయాలకు స్ఫూర్తిగా తీసుకోవడం ప్రతి ఒక్కరికి బాధ్యత అని తెలిపారు. అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి ఫలాలు ఎలా అందాలో గొప్ప నిర్దేశం చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలిపారు.